టాప్ వన్ లో నిఖిల్ ఉంటే టాప్ టూ లో నబీల్ ఉంటాడు. నబీల్ గేమ్ ఇప్పుడు అంతే తా- చాలా తగ్గింది నబీల్ గేమ్.
ఓకే. ఉమ్,
అంటే గౌతమ్ పరిస్థితి ఏంటంటే?
గౌతమ్ పరిస్ కంబ్యాక్ ఇవ్వాలి. Gautam Ashwatthama three point five comeback ఇస్తేనే సెట్ అయింది.
ఓకే.
అట్లా.
అంటే ఈ వీక్ ఓటింగ్ లో టాప్ లో ఉన్నాడు కదా గౌతమ్.
గౌతమా? నాకు తెలిసి గౌతమ్ గేమ్ కొంచెం ఈ- ఈ వీక్ లో ఏమన్నా ఆడితే బెటర్ అవుతుంది. ఈ నామినేషన్ లో ఉన్నాడు కదా ఈ గ్యాప్ లో, ఈ గ్యాప్ లో ఏమన్నా ఆడితే గౌతమ్ పిక్ అవుతుంది.
ప్రే- ప్రేరణ గేమ్ ఎలా ఉంది బ్రో? చీప్ అయింది కదా.
ప్రేరణ గేమ్ వేస్ట్ బ్రో. దాన్ని కా- వాళ్ళు కావాలని చీప్ చేశారు అమ్మాయిని.
ఓకే.
తనకేం అసలు ఏం లేదు, ప్రతి దానికి చిన్న చిన్న ఇష్యూస్ కూడా గొడవ పెట్టుకుంటది.
ఉమ్,
దోశ ఎలా వేసిందని గొడవ పెట్టుకుంటది.
ఉమ్.
అట్లా వేస్ట్. సమ్ చిన్న చిన్న సిల్లి సిల్లి సీరియన్స్ కి తన గొడవ పెట్టుకుంటది ఎప్పుడు.
ఏ
అంటే టేస్టీ తేజ వాళ్ళ మదర్ వస్తారంటారా బిగ్ బాస్ హౌస్ లోకి? అంటే అది తను.
నేను కూడా రావాలని కోరుకుంటున్నా, ఎందుకంటే వీళ్ళు ఏంటంటే అతని మీద టార్గెట్ కావాలని టార్గెట్ చేసినట్టు చెప్పినట్టు అనిపిస్తుంది నాకు ఎందుకు.
ఓకే.
ఒక్క వాడు ఈ సీజన్ ఆడటం కూడా తేజ కావాలంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ తీసుకురావడానికి ఆడుతున్నాడు మాక్సిమం నన్ను అడిగితే. నాకు
నిన్న బాగా ఎమోషనల్ అయ్యాడు కదా, ఎట్లా అనిపించింది?
ఫీల్ అయ్యా ఇప్పుడు కొంచెం ఎమోషనల్ అయ్యా ఇప్పుడు బాధ అనిపించింది.
ఉమ్, ఓకే.
అంటే నేను వాడు మమ్మీ కోసం ఆడుతున్నానని చెప్పి వాడు ఫీల్ అవడం కానీ. ఈ రోజు నిన్న ఎవరు వచ్చారు?
ఓకే.
నవీన్ వాళ్ళ మమ్మీ వచ్చింది.
నిఖిల్.
ఆ నిఖిల్ వాళ్ళు ఎవరు? నిఖిల్ వాళ్ళు ఎవరు?
నిఖిల్ ఈ రోజు టీజర్ లో చూపించారు.
టీజర్ లో చూపించింది. ఈ రోజు యష్మి వాళ్ళ మా డాడీ వచ్చాడు. ప్రోమో టూ చూడలేదు నేను ఇంకా.
ఓకే.
ఇంకా నైట్ ఎపిసోడ్ హాట్స్టార్ ఉంది ఎవ్రీ నైట్ చూస్తాను ఎపిసోడ్.
ఉమ్. గంగా వెళ్ళిపోయింది కదా, అది ఎట్లా ఎంతవరకు కరెక్ట్?
గంగవ్వ ఏంటంటే తను మనీ కోసం వచ్చింది బ్రో.
ఉమ్,
నాగార్జున వాళ్ళని వాళ్ళతో మాట్లాడి మనీ గురించి వాళ్ళని, ఆ, ఇప్పుడు గంగకు మనీ కావాలి.
ఓకే.
ఆమెకు ఒక సెవెన్ లాక్స్ చెప్పాడు, మీరు చూ అబ్జర్వ్ చేశారు లేదు, ఏడు లక్షలు ఇల్లు కట్టించాడంట పోయినసారి, అంతకుముందు సీజన్ బిగ్ బాస్ ఫోర్ లో ఇల్లు కట్టిస్తే ఇప్పుడు తను ఏందో వాళ్ళ కూతురు ఇల్లు కట్టిమని అడిగితే అందుకని స్టేజ్ మీద కూడా తను రానిలేదంట.
ఉమ్, అదే అదే. ఉమ్, ఉమ్,
వాళ్ళిద్దరికి ఇష్యూ అయింది కదా, ఇష్యూ అయితే దాన్ని చూపిలేదు షోలో.
ఓ- ఓకే ఓకే.
కావాలని ఇంకా ఆమెను పిలవకుండా డైరెక్ట్ ఇంకా ఇంటర్వ్యూ పిలిచారు, ఎలిమినేట్ చేసి ఇంటర్వ్యూ పిలిచారు.
ఎలిమినేట్ చేశారు.
ఆమె కూడా నాకు మంటలు పుడుతున్నా చెప్తా. ఆమె గేమ్ ఏం ఆడుతుంది బ్రో, ఏదో ఫన్నీగా, అసలు యూజ్ కూడా లేదు నన్ను అడిగితే.
అవునవును. అవును.
ఏదో కంటెస్ట్ ఉందని దానివల్ల ఇంకో కంటెస్ట్ పెట్టినా బెస్ట్ ఆప్షన్ అయ్యేది నన్ను అడిగితే.
ఓకే.